Hello viewers, welcome to V channel. ఈరోజు మన వంటగదిలో మడత కాజాను ఎలా చేయాలో చూపించబోతున్నాను. స్వీట్ షాపుల్లో లభించే ఈ మడత కాజాను ఇంట్లోనే సులభంగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. ఈ కాజాలో మృదువైన లోపలి పొరలు, బయట క్రిస్పీ టెక్స్చర్, మధురమైన పాకం అన్నీ కలిపి పర్ఫెక్ట్ రుచిని అందిస్తుంది. ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టపడే ఈ మడత కాజాను ఎలా చేయాలో వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మడత కాజా కోసం 1 కప్పు మైదా, చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కాచిన నెయ్యి వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని చేత్తో బాగా నలుపుతూ కలుపుకోవాలి. పిండి ఇలా చేత్తో ఒత్తితే ముద్దలా అవ్వాలి. ఒకవేళ ఇలా అవ్వకపోతే ఇంకొద్దిగా నెయ్యిని వేసి కలుపుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని నీళ్ళని పోస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ ఒకేసారి పోసారంటే పిండి మెత్తగా అవుతుంది. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 20 నిమిషాలు పక్కన పెట్టాలి. పాకం కోసం 1 కప్పు చక్కెర, 1 కప్పు నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ పాకం తీగ పాకం లేదా ముదురు పాకం వచ్చే అవసరం లేదు, జిగురుగా అయితే చాలు. పాకం జిగురుగా అవ్వడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఇలాచీ పొడి, నెయ్యి, నిమ్మరసం వేసి స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల పాకం గట్టిగా అవ్వకుండా జ్యూసీగా ఉంటుంది. తర్వాత పాకంపై మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పాకం వేడిగా ఉండేలాగా చూసుకోవాలి. 20 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి 1-2 నిమిషాలు బాగా కలిపి 2 సమభాగాలుగా చేసి పొడిపిండి కోసం బియ్యం పిండిని తీసుకున్నాను. వీలైనంత పల్చగా చేయాలి. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి మడత కాజాలు. ఒకవేళ బియ్యం పిండి లేదు అనుకుంటే కార్న్ఫ్లోర్ యూస్ చేయండి. చివరగా మైదా పిండిని యూస్ చేయండి. ఇలా పల్చగా చేసిన తర్వాత నెయ్యిని వేసి అంతా అప్లై చేయాలి. నెయ్యికి బదులు నూనెని కూడా వాడొచ్చు. దీనిపైన బియ్యం పిండిని వేసిన తర్వాత ఇంకొక షీట్ని వేసి దీనిపైన కూడా నెయ్యి వేసి అంతా అప్లై చేసి బియ్యం పిండిని వేసి సైడ్స్ అన్నీ కట్ చేయాలి. ఈ కట్ చేసిన సైడ్స్ అన్నీ ఈ షీట్స్ పైనే ఒక్కొక్కటిగా పెట్టి మెల్లగా దగ్గరగా రోల్ చేసుకోవాలి. చివరికి వేలితో ఒత్తి నీళ్లతో తడిని అంటించి రోల్ చేసుకోవాలి.
ఇలా తడిని అంటించడం వల్ల చివరలు విడిపోకుండా ఉంటాయి. తర్వాత ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఈ చివరి దగ్గర మెల్లగా ఒత్తుకోవాలి. తర్వాత 2-3 సార్లు రోల్ చేయాలి, చివరలు ఊడిపోకుండా ఉండడం కోసం. తర్వాత చివరిది కట్ చేసి నచ్చిన సైజులో కాజాలని కట్ చేసుకోవాలి. అన్నిటినీ కట్ చేసిన తర్వాత వేలితో మెల్లగా ఒత్తి మెల్లగా కర్రతో 2-3 సార్లు రోల్ చేయాలి రెండు సైడ్ల. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ గోరువెచ్చగా అయ్యాక ఆయిల్లో పట్టినన్ని మడత కాజాలని వేసి లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వాటంతట అవే పైకి తేలిన తర్వాత మలుపుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి నురగ తగ్గిన తర్వాత ఆయిల్లో నుండి తీసి పాకంలో వేయాలి. పాకం అన్నిటికీ బాగా అంటేలాగా కిందికి పైకి అని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాలి. 5 నిమిషాల తర్వాత పాకంలో నుండి తీసేసి మిగతావి కూడా ఇదే ప్రాసెస్లో చేయాలి. చూసారా మడత కాజా చేయడం ఎంత సులభమో? లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చాయో. సరైన పద్ధతులు కొలతలు పాటిస్తే ఇంట్లోనే షాప్లో కొన్న రుచిని పొందొచ్చు. ఇప్పుడు మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీ కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాలని కమెంట్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి రుచికరమైన వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. Thanks for watching.